నమస్తే అందరికి, welcome to Aakasham Andhra news. Y S Sharmila ఉన్నారు కదా, వైఎస్ షర్మిల ముంపుకు గురైన ప్రాంతానికి వెళ్ళారు, రైతులతో చర్చించారు. నీటిలో మునిగి మరి వరి నష్టం జరిగింది కదా, ఎంత జరిగింది, ఎక్కడ జరిగింది, మొత్తం ప్రభుత్వాన్ని ప్రశ్నించారు వైఎస్ షర్మిల. ఏపీసీసీ ఏపీకి అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిల ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రీసెంట్గా ఈవిడ ఇప్పుడు రెయిన్స్ పడ్డాయి కదా ఏపీలో, ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆ రైతులతో సమస్యలు అడిగి తెలుసుకున్నారు వైఎస్ షర్మిల. ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నాం, సుమారు రెండు లక్షల రెండు కోట్ల లక్షల ఎకరాలు ఎన్నో అంట మొత్తం ముంపుకు గురైంది. సో ఎనిమిది వందల కోట్లు అవసరం అవుతుందని, eight hundred crores only for ఈ ముంపుకు గురైన వీళ్ళకి నష్టం, ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళు ఆదుకోవడానికి ఎనిమిది వందల కోట్లు అవసరం అని ఈవిడ తెలుపుకుని వచ్చారు. ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి మీకు ఏం జరిగింది, కౌలు రైతు దగ్గరికి, మామూలు రైతు దగ్గరికి ఏ పంట వేశారు, ఏ పంట ఎంత నష్టం జరిగింది, ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత కాలు, పూర్తి వివరాలు అడిగి తెలుసుకుని ఈవిడ దిగారు, చేస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అమరావతికి ఇచ్చారు, రైల్వేస్కి ఇచ్చారు, డెవలప్మెంట్కి ఇచ్చారు, కానీ రైతులకు ఎందుకు ఇవ్వట్లేదు, అటు కేంద్రమైనా రాష్ట్రమైనా? దీనికి సమాధానం చెప్పండి అని వైఎస్ షర్మిల ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మీరు కూడా రండి, రైతులతో చర్చించండి, రైతుల సమస్య తెలుసుకోండి, రైతులు పడుతున్న ఇబ్బందులు తెలుసుకుని వాళ్ళకి న్యాయం చేయండి అని వైఎస్ షర్మిల ఈరోజు ముంపుకు గురైన ప్రాంతాలకి వెళ్ళడం జరిగింది. సో ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని వీళ్ళందరినీ డిమాండ్ చేశారు. మీరు ఎక్కడో కూర్చుని ఇలా ఏసీ రూముల్లో కూర్చుని మాట్లాడటం కాదు, బయటికి రండి, ప్రజాక్షేత్రంలో తిరగండి, మా గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినట్టు మీరు చేయకండి, రైతుని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆదుకోవాలి, వాళ్ళకి రుణమాఫీ చేయాలి, పంట నష్టం ఇవ్వాలి, నెక్స్ట్ మద్దతు ధర కల్పించాలి, నెక్స్ట్ పంట సాయం కింద డబ్బులు ఇవ్వాలని ఈ పరంగా ఈ రోజు డిమాండ్ చేయడం అయితే జరిగింది ఈ ప్రభుత్వాన్ని. నేను చెప్తున్నాను, ఇది రైతుల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కూడా చెప్తున్నారు కదా, ఎట్టి పరిస్థితుల్లో రైతుల వాడికి అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. అవసరమైతే కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయ్యి సుమారు పది లక్షల హెక్టార్ భూమి మునిగిపోయిందంటే వర్షాలకి పంట అంతా నష్టం పొందారు. రైతు ఇబ్బంది పడుతుంటే రాష్ట్రం కానీ దేశం కానీ ఎలా ఉంటున్నాం, కొంచెం ఇది ఆలోచించండి. మనకి ఇంత కష్టం వస్తే ఇంత బాధపడతాం, పాపం అంతంత పంట పోగొట్టుకుంటున్నారు, పాపం మనకు అన్నం పెట్టే రైతు ఇంత బాధపడడం సమంజసం అయితే కాదు, కరెక్ట్ అయితే కాదు. సో ఈ కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించండి, స్పందించి రైతులకు కావాల్సిన నిధులు కానీ ఏవైతే ఉన్నాయో అన్నీ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా ఆవిడ పరంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. సో కూటమి ప్రభుత్వం వీటి మీద అయితే కొంచెం ఫోకస్ అయితే చేయండి. చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing off.